Test tube babies, ఇది ఈ కాలపు ఆవిష్కరణ అనుకుంటే మీరు పొరబడినట్లే. ఒకే తల్లికి ఒకే సమయంలో ఏకంగా 101 మంది సంతానం కలగడం సాధ్యమేనా? అది కూడా తల్లి గర్భంతో సంబంధం లేకుండా కేవలం మట్టికుండల్లో? 5000 ఏళ్ల క్రితమే మహాభారతంలో వివరించబడిన ఈ అద్భుతం వెనుక ఉన్న అసలు సైన్స్ తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మహాభారత గాథ ప్రకారం గాంధారి 2 సంవత్సరాల పాటు గర్భంతో ఉన్న తర్వాత ఒక మాంసపు ముద్దకు జన్మనిస్తుంది. నిరాశలో ఉన్న ఆమె ఆ ముద్దను పారేయబోతుంటే వ్యాసమహర్షి ఆమెను ఆపి ఆ మాంసపు ముద్దను 100 భాగాలుగా ప్లస్ ఒక కుమార్తె కోసం మరొక భాగంగా మొత్తం 101 ముక్కలుగా విభజిస్తారు. ఆ ముక్కలను నెయ్యి మరియు కొన్ని రహస్యమూలికలతో నిండిన కుండల్లో భద్రపరుస్తారు. సరిగ్గా 2 ఏళ్ల తర్వాత ఆ కుండల నుండే 100 మంది కౌరవులు మరియు దుశ్శల జన్మిస్తారు. ఇది వినడానికి కేవలం ఒక పురాణ కథలా అనిపించవచ్చు, కానీ ఆధునిక వైద్యశాస్త్రవేత్తలు దీన్ని మరో కోణంలో చూస్తున్నారు. నేడు మనం గొప్పగా చెప్పుకుంటున్న స్టెమ్ సెల్ రీసెర్చ్కి ఇది అసలైన నిదర్శనం కాదా? ఆ మాంసపు ముద్ద మరేదో కాదు, అది విభజించబడని కణాల సమూహం. వ్యాసమహర్షి ఆ కణాలను 101 భాగాలుగా విభజించడమంటే నేడు మనం చేస్తున్న క్లోనింగ్ లేదా సెల్ డివిజన్ ప్రక్రియకు అది ప్రాచీన రూపం. ఇక ఆ కుండల విషయానికొస్తే అవి నేటికాలపు ఇన్క్యుబేటర్లు లేదా ఆర్టిఫిషియల్ వూమ్స్ అని మనం అర్థం చేసుకోవచ్చు. తల్లి గర్భం బయట శిశువును పెంచే ఈ అడ్వాన్స్ టెక్నాలజీని సైన్స్ ఇప్పుడు ఎక్టోజెనసిస్ అని పిలుస్తోంది. అంటే 5000 ఏళ్ల క్రితమే మన భారతీయ మహర్షులకు జెనెటిక్ ఇంజనీరింగ్ మీద ఇంతటి అద్భుతమైన పట్టుందా? నేడు సైన్స్ సాధిస్తున్న విజయాలన్నీ మన పురాణాల్లో అప్పుడే సూత్రాల రూపంలో లిఖించబడి ఉన్నాయి. ఈ అద్భుతమైన విజ్ఞానాన్ని చూస్తుంటే మనం కొత్తగా కనిపెడుతున్నామా లేక మన పూర్వీకులు వదిలివెళ్లిన జ్ఞానాన్ని మళ్లీ వెలికితీస్తున్నామా అన్న అనుమానం కలగక మానదు. మరి వ్యాసమహర్షి ఆ కుండల్లో వాడిన ఆ రహస్యమూలికలు ఏమై ఉంటాయి? ఆ అద్భుత టెక్నాలజీ కాలక్రమేణా ఎందుకు కనుమరుగైపోయింది? మన పూర్వీకుల ఈ అసాధారణ మేధస్సు గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టరీస్ మరియు మన ప్రాచీన విజ్ఞానం గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ gnanamanjariని సబ్స్క్రైబ్ చేసుకోండి.